మూడు కనిపిస్తున్నాయి ఇక్కడ.
Sir sir Margadarsi case close, Y C P దాడి విఫలం, ఉండవల్లి పరిస్థితి ఏంటి ఇప్పుడు?
వైసీపీ దాడి ఇన్ the sense YCP ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం రెండు వేల ఎనిమిదిలో వైసీపీ కాదు అప్పుడు కాంగ్రెస్, వైఎస్ రాజశేఖర రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ఉండగా ఈ మార్గదర్శి, ఈ డిపాజిట్లు, ఈ నిబంధనల ఉల్లంఘన దీనికి సంబంధించి మొదలైనది నడుస్తూనే ఉంది.
ప్రభుత్వం.
జగన్ ముఖ్యమంత్రిగా ఉండగా కూడా రామోజీరావు మీద ప్రత్యక్షంగా వెళ్ళి విచారణ జరపడం ఇట్లాంటివి కూడా ఇంటికి వెళ్ళి చేయటం ఇవన్నీ కూడా జరిగాయి కదా. ఒక పెద్ద రాజకీయ సంచలనమైన విషయం. ఇందులో ప్రభుత్వం కాకుండా అదనంగా ఉండవల్లి అరుణ్ కుమారు అసలు ఈ కేసు కదిలించింది, రంగం మీదకి తెచ్చింది ఆయనే కాబట్టి ఆయన కూడా కేసు పెట్టడం. ఒక దశలో రాష్ట్ర విభజన అయిపోతున్న సమయంలో తెలియకుండా దీన్ని గప్చుప్గా మూసేశారు. నా దృష్టికి మళ్ళీ వచ్చింది, మళ్ళీ దీన్ని తిరగ చేయండి, పునఃప్రారంభించండి అని ఆయన సుప్రీంకోర్టుకు వెళ్ళారు. సుప్రీంకోర్టు నిజంగానే తీసుకుంది. ఒకవేళ వాళ్ళు డిపా ఒకటి మార్గదర్శి ఫైనాన్షియర్స్ అన్నది డిపాజిట్ సేకరించడం చట్టబద్ధం కాదు అనేది ఆ ప్రధాన వాదన. అది కొన్ని చోట్ల చిట్స్, ఫైనాన్సెస్. ఇంకోటి హిందూ అవిభక్త కుటుంబం, Hindu H U F, Hindu undivided family ఈ డిపాజిట్స్ తీసుకోకూడదు, చట్టం అలా చెప్తుంది అనే వాదన ఆయన చేశారు. రిజర్వ్ బ్యాంక్ కూడా ఆ వాదనను సమర్థించింది. ఇక్కడ చెప్తుంది ఏంటంటే భరోసా ఇవ్వడానికేమో రామోజీరావు గారి సంతకంతో ఇస్తున్నారు, తిరిగి ఇచ్చేటప్పుడు మటుకు అలా జరగట్లేదు. అది ఎవరు చేస్తున్నారన్న దాని మీద రకరకాల భిన్నమైన కథనాలు ఉన్నాయన్నది వాళ్ళ ఆయన చేసిన ప్రధానమైన వాదన. అయితే మార్గదర్శి సంస్థ కూడా ఇది అనేక కేసులు దాటింది కాబట్టి మనం కూడా జాగ్రత్తగానే ఇలాంటివి చెప్పక తప్పదు. వీళ్ళు మటుకు ఎక్కడో చోట డిపాజిట్ కొంత డబ్బు సంపాదించి I mean తెచ్చుకొని ఆ డిపాజిట్దారులకు చెల్లించేసి మేము ఆ భాగం ముగించామని వాళ్ళు చెప్పారు డిపాజిట్ సేకరణ వరకు. కాబట్టి అది అయిపోయింది. ఇప్పుడు ఉండవల్లి ఏమన్నారంటే మీరు ముగించి ఉండవచ్చు, కానీ అంతకుముందు చేసిన తప్పు ఏమవుతుంది, దీని మీద దర్యాప్తు జరపాలి కదా అనే కేసు ఆయన కొనసాగించారు. ఎట్టకేలకు ఇది కొత్త విషయం, రామోజీరావు గారు కా చనిపోయారు కాబట్టి, అంటే ఎవరి మీద ఈ కేసు ఉద్దేశించబడిందో వారే లేనప్పుడు ఇది ఇంకా నడపడం ఏంటి అన్న పద్ధతిలో ఇంకో కొత్త ఇప్పుడున్న యాజమాన్యం కేసు వేయటం, సుప్రీంకోర్టు ఎట్లాగో ఇక్కడికే పంపించింది కాబట్టి ఇక్కడ ఈ లోపల ఇంకొకటి జరిగింది. అధికారికంగా ప్రభుత్వం పత్రికల్లో కూడా ఇన్ని డిపాజిట్లు మేము మీకోసం ఇవ్వడానికి ఉన్నాము, డిపాజిటర్లు ఎవరైనా సరే మాకు రావాల్సింది రాలేదు, అది డిఫాల్ట్ అయింది అని ఎవరైనా భావిస్తే అప్రోచ్ కావచ్చు అని కూడా వాళ్ళు ప్రకటనలు ఇచ్చారు. సో ఇక్కడ రెండు జరిగాయి, రామోజీరావు గారు లేరు, రెండోది ఆ ప్రకటనల ప్రకారం ఎవరూ రాలేదు.
సో ఇస్పో ఫ్యాక్టో ఏదో అంటుంటారు, అంటే ఉన్న ఫలానా చూస్తే ఎవరి మీద కేసు ప్రధానంగా ఉద్దేశించబడిందో వారు లేరు కాబట్టి, రెండవది డిపాజిట్లు మాకు అన్యాయం జరిగింది, మేము నష్టపోయామని ఎవరు రాలేదు కాబట్టి ఈ కేసు ఇంతటితో మూసివేయడమైనదని తెలంగాణ హైకోర్టు నిన్న ప్రకటించింది. సో that way ఇది ఒక కీలకమైన చాలా కాలంగా నడుస్తున్న అంశం ఇది. ఇప్పుడు కూడా వాళ్ళ మధ్య మీడియా వారు, పొలిటికల్ వారు లేదని కదా, అది కొనసాగొచ్చు. కానీ లీగల్ వారు బహుశా తెలంగాణ హైకోర్టు ఇచ్చిన ఈ తీర్పుతో ఇది ముగిసిపోతుందని భావించాలి. ఎందుకంటే సుప్రీంకోర్టు ఆ బాధ్యత తెలంగాణ హైకోర్టుకే అప్ప అప్పగించింది కాబట్టి వాళ్ళు రెండు మూడు రకాలుగా ప్రయత్నాలు చేసి ఇది అయిపోయింది అని చెప్తున్నారు. రెండోది డిసీజ్డ్ కూడా కాబట్టి ఆ పర్సన్, అందువల్ల ఇది ఒక ముఖ్యమైన ఉండవల్లి కింకర్తవ్యం. ఇప్పుడు ఆయన ఏం చేస్తారు, దీని మీద ఎలా స్పందిస్తారు?
సార్
సరే, ఆ సంస్థలు చాలా పలుకుబడి ఉంది, పైన మోడీ ప్రభుత్వం ఉంది, ఇక్కడ కూటమి ప్రభుత్వం ఉంది, ఇలాంటి రాజకీయమైన మాటలు ఓకే ఉంటాయి, ఎట్లాగూ రాజకీయ వ్యాఖ్యలు అవి ఉంటాయి. కానీ చట్టపరంగా బహుశా the door may be closed, ఇంకా ఆ కేసు మూస మూసివేయబడింది, ఇంకా ఉండవల్లికి తలుపులు మూసుకుపోయినట్టే భావించాలా? ఆయన నా కోసం నేనేం వాదించలేదని కూడా ఆయన చెప్పొచ్చు, అది ఎవరి కోణం వాళ్ళది ఉంటుందనుకోండి. కాబట్టి చట్టబద్ధమైన ఒక ఘట్టం ముగిసిందేమో అని ఈ తీర్పుతో క్లోజర్ వాళ్ళు అనుమతించారు, క్లోజర్. ఈ రెండు కారణాల వల్ల. ఒక సమస్య ఉంది వర్మ, ఇప్పుడు అగ్రిగోల్డ్ అని లేకపోతే ఇంకా అనేక కేసుల్లో డిపాజిటర్లు గగ్గోలు పెట్టడము ఆస్తులకు సంబంధించి, లేకపోతే బోర్డులు తిప్పేయడాలు ఇట్లాంటివి కొన్ని జరిగాయి.
సార్
ఆ స్వభావానికి ఈ స్వభావానికి కొంత తేడా ఉంది. నిబంధనల ఉల్లంఘన జరిగిందా? ఇంకొక ముఖ్యమైన అంశం ఏమంటే, ఇందాక మనం నోట్ల కట్టల గురించి మాట్లాడినట్టే, ఈ డిపాజిటర్లు డిపాజిటర్లు కాదు, వేరే వాళ్ళ డబ్బు ఆ పేరుతో పెట్టి, ఇవన్నీ ఆధారము ఉండాలి కదా కోర్టు ముందు. కోర్టు ఆధారాలు అడుగుతుంది, అక్కడికి వెళ్ళి దర్యాప్తు ప్రత్యక్షంగా చేసి కొన్ని తెచ్చుకోవాలి అని వీళ్ళు ప్రయత్నం చేశారు గత ప్రభుత్వం ఉన్నప్పుడు, అది జరగలేదు. కాబట్టి నేను అనుకుంటాను ఇది ముగిసిపోయినట్టే, ఇంకా ముగిసిపోతుంది వ్యవహారం అని మనం చెప్పాల్సి వస్తుంది. కాదంటే హైకోర్టు ఉత్తర్వు మీద కొట్టివేత మీద మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళొచ్చు. సుప్రీంకోర్టు తీసుకుంటుందా లేదా తెలీదు, అందుకనే ఉండవల్లి కింకర్తవ్యం అంటున్నా, ఆయన ఏం నిర్ణయిస్తారో చూడాలి.
సార్ సార్ ధర్మస్థలంపై పవన్ మౌనం ఏంటి? సిట్ ఆధ్వర్యంలో కొనసాగుతున్న తవ్వకాలు, బయటపడుతున్న